వేసవికి ముందే మందుబాబులకు తెలుగు రాష్ట్రాలు షాక్ ఇచ్చాయి. వేసవిలో చల్లటి బీరుతో చిల్లవుదామనుకున్న మందుబాబులకు తెలంగాణ సర్కారు ఝలకిస్తే ఏపీలోని కూటమి కూడా అక్కడి మందుబాబులకు షాక్ ఇచ్చింది. తెలంగాణలో కేవలం బీర్ల ధరలను ప్రస్తుత రేట్లపై 15% పెంచుతూ ఉత్తర్వులు జారీ చేయగా, ఏపీలోని మొత్తం మద్యం బాటిళ్లపై ధరలు 15% పెంచుతూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పెరిగిన మద్యం ధరలతో తెలుగు రాష్ట్రాలకు కాసుల పంట పండనుంది. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణలో మద్యం ట్యాక్స్ టాప్. పెరిగిన ధరలు ఇవాటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఒక్కసారిగా బీర్ల ధరలను పెంచడంతో మందుబాబులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఏపీలో కూడా మద్యం ధరలు 15% మేర పెంచుతూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 15% మేర మద్యం ధరలు పెంచుతూ ఎక్సైజ్ శాఖ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో ఇండియన్ మేడ్, ఫారెన్ లిక్కర్, బీర్లు ఇలా 3 కేటగిరీల్లో మద్యం సరఫరా చేస్తున్నారు. ప్రైవేట్ మద్యం పాలసీ ప్రకారం అమ్మకాలపై దుకాణదారులకు 14.5% మార్జిన్ చేస్తున్నారు. ఈ మార్జిన్ సరిపోవటం లేదని దుకాణదారులు ఆందోళన చేయడంతో కమిషన్ 14.5 నుంచి 20% పెంపునకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీంతో అన్ని కేటగిరీలో మద్యం ధరలను 15% పెంచుతూ ఎక్సైజ్ శాఖ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. అయితే 99కి అమ్మే బ్రాండ్ బీరు మినహా ఇతర అన్ని కేటగిరీలో మద్యం ధరలు పెంచారు. ఇటు తెలంగాణలోనూ బీర్ల ధరలు పెరిగాయి. 15% ధరలు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. పెరిగిన బీర్ల ధరలు మంగళవారం నుంచి అమల్లోకి రానున్నాయి. జైస్వాల్ కమిటీ సిఫార్సు మేరకు బీర్ల ధరలు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు.